ప్రస్తుత రోజుల్లో అవకాశాల్ని అందిపుచ్చుకుంటూ చాలా మంది ఇతర దేశాలు వెళ్లి మరీ రాణిస్తున్నారు. ఆయన మాత్రం అవకాశాలున్నా ప్రజాసేవే దైవకార్యంగా భావించారు. నివసించే పల్లెపైనే మమకారం పెంచుకున్నారు. 9 పదుల వయసు దాటినా తాను అభ్యసించిన వైద్య విద్యలో నిత్య విద్యార్థిగా కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉన్నారు. ఇప్పటికీ శస్త్రచికిత్సలు చేస్తూ తనలోని శక్తి ఏమాత్రం తగ్గలేదని చాటుకుంటున్నారు. గుంటూరు జిల్లాలోని ఓ కుగ్రామంలో 6 దశాబ్దాలకు పైగా పేదల దేవుడిగా పేరొందిన ఓ వైద్యునిపై ప్రత్యేక కథనం ఇప్పుడు.
ఇది గుంటూరు జిల్లా చెరుకుపల్లి మండలం గూడవల్లి. గుంటూరు, కృష్ణా జిల్లాల సరిహద్దు ప్రాంతం. ఇక్కడ నివసించే 91 ఏళ్ల వృద్ధుని పేరు కొడాలి పాపారావు. ఎలాంటి చేతికర్ర సాయం లేకుండా తెల్లవారుతూనే పొలానికి వడివడిగా అడుగులు వేసుకుంటూ చేరిపోతారు. అనేక రకాల పంటలను సాగు చేస్తూ అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇదంతా చూసి ఈయన కేవలం రైతు అనుకుంటే పొరపాటే. వైద్యం చేయడం ఆయన వృత్తి, సేద్యం అభిరుచి. గూడవల్లికి ఓ 4 కిలోమీటర్ల దూరంలోనే చెరుకుపల్లిలో 1955లో ఆసుపత్రిని ప్రారంభించారు. ఆంధ్ర వైద్య కళాశాలలో చదువు, 5 ఏళ్లపాటు సైన్యంలో మంచి వైద్యునిగా గుర్తింపు ఉన్న గ్రామీణ ప్రాంతంలో, అందున వైద్య సేవలు అందుబాటులో లేనిచోట పనిచేయాలనే నిర్ణయంతో Mundhadugu వేశారు. నామమాత్రం రుసుంతో ఇప్పటికీ సేవలందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ పెద్దాయన చెరుకుపల్లిలో వైద్య సేవలు ప్రారంభించే నాటికి మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 8 ఏళ్లు. నిరక్షరాస్యత నిర్మూలన, అధిక జనాభా నియంత్రణపై సామాజిక చైతన్యం తీసుకొచ్చారు. మూఢనమ్మకాలు, వ్యసనాలకు దూరంగా ఎలా ఉండాలో ప్రజలకు వివరించారు. సంపాదన ఒక్కటే జీవితం కాదన్నది ఆయన నమ్మిన సిద్ధాంతం. ప్రకాశం జిల్లా కొడవలివారిపాలెం స్వస్థలమైనప్పటికీ వివాహ బంధం గూడవల్లిలో పడడం వల్ల ఆస్పత్రిని ఈ గ్రామానికి చేరువగా ప్రారంభించారు. ఆస్పత్రికి వచ్చే రోగులను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి బాధలను ఓపిగ్గా తెలుసుకుంటూ ఉంటారు. అందుకే ఇప్పటికీ క్లిష్టమైన వైద్య అవసరాలకు దూర ప్రాంత వాసులు ఈ డాక్టర్ గారి వద్దకే వస్తుంటారు.
ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేదు, గుంటూరులో వైద్యం లేదు, మద్రాసు ప్రతివాడు పోలేడు, మద్రాసు కానీ రాయలేడు. అలాంటి పరిస్థితులు మేము ఎమర్జెన్సీ కేసు టేకప్ చేసి చాలా వరకు సక్సెస్ఫుల్గా చేస్తున్నాం. అట్లా surgery develop. Though originally I'm not qualified surgeon, I'm only MBBS. Surgery develop చేసి చాలా మంది ఇక్కడ నేర్చుకోవడానికి దగ్గర దగ్గర 40 మంది పైన నేర్చుకుని రూరల్ ప్లేస్లు పెట్టేవాళ్ళు ప్రాక్టీస్. కొన్నాళ్ళు ఫ్రీయే, తర్వాత జనం ఎక్కువైన తర్వాత ₹1 అవసరాన్ని బట్టి పెంచుకెళ్ళాను. పల్లెటూరు వాతావరణం అలవాటైన తర్వాత సిటీలో మనం ఉండలేము. నాటికి రైస్ ఎక్కువ తినే అలవాటు, రైస్ తొందరగా ఫ్యాట్ అవుతుంది, అట్లా వస్తుంటాయి. అందుకని చెప్తుంటాను, రైస్ సగం, కూర డబల్.
తన వైద్యాన్ని డబ్బుతో వెలకట్టలేదు. వైద్య సేవలు పొందిన వారందరి దృష్టిలో నిజంగా వైద్యో నారాయణో హరిగానే నిలిచారు, నిలుస్తున్నారు.
పేదాడు వచ్చాడు, ధనవంతుడు వచ్చాడు, ఇద్దరికీ తేడా లేకుండా చేసే మనస్తత్వం అండి అది. అది ఎవరికి రాదండి. ఇప్పుడు కూడా చేస్తారండి. ఇప్పుడు కూడా అంత కాన్ఫిడెంట్గా చెయ్యి వణకకుండా సర్జరీ చేసేవాళ్ళు ఈ రోజుల్లో ఇంత ఏజ్ వాళ్ళు ఎవరు ఉండరండి.
ఏమీ లేని రోజుల్లో ఆ రోజు మెడిసిన్ అంటే, సర్జరీస్ అంటే ఎక్కడో సిఎంసికి లేకపోతే మెడ్రాసో ఎక్కడికో వెళ్ళాల్సిన రోజుల్లో తాతగారు చేసేవాళ్ళండి ఆ సర్జరీస్ ఇక్కడ చేసేవాళ్ళు.
నాన్నగారు ఇంత లాంగ్ టైం చేసిన వాళ్ళు ఇంకెవరు ఉండి ఉండకపోవచ్చు అండి నాకు తెలిసి. కాన్స్టెంట్గా అప్డేట్ చేసుకుంటూ ఉన్నారు.
మా కుటుంబంలో ఎవరికి ఏ వ్యాధులు వచ్చినా మేము అక్కడికే వచ్చేవాళ్ళం. మాకు దైవంతో సమానం.
మాకు దేవుడు తర్వాత దేవుడితో సమానం.
ఎట్టి పరిస్థితుల్లో హాస్పిటల్కి అటెండ్ కాకుండా ఇంటి దగ్గర కూర్చుని బద్దకించి కూర్చోవడం అనేది ఇంతవరకు ఇప్పుడు జరగలేదు.
30 సంవత్సరాల కింద ఫీజు తీసుకోవాలి ఆయన. తర్వాత ఫీజు కట్టాం 5 రూపాయల కాడ నుంచి ఇప్పుడు 100.
తను 5.5 సంవత్సరాల వైద్య కోర్సులో 11,000 రూపాయలు మాత్రమే సొంత డబ్బులు ఖర్చు అయినాయి. గవర్నమెంట్ దానికి ఎన్నో రెట్లు మా మీద ఖర్చు పెట్టింది. దానికి సమాజానికి మేము కొంత రుణపడి ఉన్నాం. ఆ రుణం పేద ప్రజలకి వైద్య రూపంలో తీర్చుకోవాలి అనేది ఆయన కాన్సెప్ట్ అండి.
పట్టణాలు, నగరాలకు వెళ్లి వైద్యం చేయించుకోలేని ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనను ఆచరణాత్మకంగా ఏళ్ల తరబడి చూపిస్తున్నందునే కొడాలి పాపారావంటే ప్రజలకు అభిమానమని స్థానికులు చెబుతున్నారు. గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, వృద్ధాశ్రమం, కళ్యాణ మండపాలకు తమ వంతు విరాళాలు అందించారు.